Hello everyone, welcome to my channel. ఈరోజు కూడా ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. గోంగూర పచ్చి రొయ్యలు అనమాట. టేస్ట్ అయితే అదిరిపోయింది. ఒకసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ చేసుకొని తినేంత టేస్టీగా వస్తుంది. దీని ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం రండి. నేను ఇక్కడ కేజీ రొయ్యలు తీసుకున్నానండి. కేజీ రొయ్యలకి రెండు పుల్లటి గోంగూర కట్టాలన్నమాట. రెండింటిని తీసుకుని శుభ్రంగా ఇలాగ చూపించే విధంగా క్లీన్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని మనం ముందుగా కడిగి శుభ్రం చేసుకున్న గోంగూరని దాంట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. వేసుకొని దీన్ని మగ్గనివ్వాలండి పేస్ట్ లాగా. దాని గురించి ఇక్కడ హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, కొంచెం పసుపు, కొంచెం ఉప్పు, ఈ మూడింటిని యాడ్ చేసుకొని కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇది ఫ్రై అయ్యాక మనకి ఒక పేస్ట్ లాగా రెడీ అవుతుందన్నమాట. ఇలాగ మనం వేసుకున్న ఆయిల్ అంతా కూడా బయటకు వచ్చి ఇది పేస్ట్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ నేను కేజీ ఫ్రాన్స్ని తీసుకున్నానండి. వాటిని మూడు నాలుగు సార్లు నీచు వాసన పోయేంత వరకు కూడా శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ తీసుకొని ఆ ప్యాన్లో ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ని అయితే వేసుకోవాలండి. వేసుకొని మనం శుభ్రం చేసుకున్న రొయ్యల్ని దాంట్లో వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి, పావు టీ స్పూన్ పసుపు, ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్ రొయ్యలకి సరిపడగా వేసుకొని మనకి అందులోనే ఒక table spoon red chilli powder కూడా వేసుకోవాలి. రొయ్యలు ఉడుకుతూ ఉంటే చాలా వాటర్ వస్తాయన్నమాట. ఆ వాటర్ అంతా కూడా అబ్జర్వ్ అయిపోయి మనం వేసుకున్న ఆయిల్ మొత్తం పైకి తేలేంత వరకు ఫ్రై చేసుకొని ఇలా ఒక స్ట్రైనర్ సహాయంతో తీసుకొని వీటిని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఇంకొక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని మీడియం సైజు ఉల్లిపాయలు మూడు, ఒక రెండు సన్ మీడియం సైజు టమాటాలు, కొంచెం కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి చీల్చుకున్నవి వీటన్నింటిని రెడీ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ప్యాన్ మీద నూనె మరుగుతుంది కదా, దాంట్లో కొంచెం ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, పచ్చిమిర్చి వేసి ఒకసారి కలుపుకున్న తర్వాత మనం ముందుగా రెడీ చేసుకున్న ఆనియన్స్ని కూడా యాడ్ చేసుకొని అందులో కొంచెం ఉప్పును కూడా యాడ్ చేసుకొని, మనం ఆల్రెడీ మనం రొయ్యల్లో ఉప్పు వేసామండి కాబట్టి చూసుకొని వేసుకోవాలి. వేసుకొని వాటిని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించాక దాంట్లో ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసి ఒకసారి కలుపుకున్న తర్వాత ముందుగా సిద్ధం చేసుకున్న టమాటా ముక్కల్ని కూడా దాంట్లో యాడ్ చేసుకొని ఈ రెండు కూడా బాగా వేగి ఆయిల్ మొత్తం పైకి తేలిన తర్వాత మనం ముందుగా వేయించుకున్న రొయ్యల్ని దాంట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఆ రొయ్యల్ని కూడా ట్రాన్స్ఫర్ చేసుకున్నాక అందులో హాఫ్ టీ స్పూన్ జీరా పౌడర్, హాఫ్ టీ స్పూన్ ధనియా పౌడర్, అలాగే వన్ టేబుల్ స్పూన్ గరం మసాలా, ఈ మూడింటిని కూడా యాడ్ చేసుకొని ఇంకొకసారి మంచిగా కలుపుకోవాలండి. అలాగే రుచికి తగినంత కారం, ఆల్రెడీ రొయ్యల్లో కూడా వేసాం కాబట్టి నేను ఇక్కడ ఒకటిన్నర టేబుల్ స్పూన్ కారాన్ని అయితే వేసుకున్నాను.
మనం గోంగూర తీసుకుంటున్నాం కాబట్టి కారం ఎక్కువ పడుతుందండి. పులుపు అనేది కారాన్ని తినేస్తుంది అనమాట. ఈ మసాలా అంతా కూడా రొయ్యలకు పట్టేలాగా బాగా వేగాయి ఆయిల్ మొత్తం బయటకు వచ్చిన తర్వాత మూత పెట్టుకుంటూ వేయించుకొని ఇప్పుడు దాంట్లో గ్రేవీకి తగినన్ని వాటర్ని యాడ్ చేసుకోవాలన్నమాట. కొంచెం వాటర్ వేసుకొని అవి మొత్తం బాయిల్ అయిన తర్వాత మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న గోంగూర పేస్ట్ని కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకొని ఇంకొక మూడు నాలుగు నిమిషాలు మూత పెట్టుకొని ఉడకనివ్వాలన్నమాట. ఇలా ఉడికిన తర్వాత ఇంకోసారి తీసుకొని కొంచెం కొత్తిమీర తీసుకొని గార్నిష్ చేసుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని ఇంకొక ఫోర్ టు ఫైవ్ మినిట్స్ దీన్ని ఉడకనివ్వాలన్నమాట. ఇలా ఆయిల్ మొత్తం కూడా తేలిన తర్వాత మనకు కర్రీ అయితే రెడీ అయిపోతుందండి. చాలా పర్ఫెక్ట్గా నేను చెప్పిన మెజర్మెంట్లతో కనుక చేశారంటే చాలా చాలా రుచిగా ఉంటుందండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాతో షేర్ చేసుకోండి. Thank you.